క్షణక్షణం మా కణకణం
భరతమాతకే సమర్పణ.
భారత్ మాతా కీ. పాకిస్తాన్ మన మీద చేస్తున్నటువంటి దాడులను భారత సైన్యం తిప్పికొడుతున్నటువంటి తరుణంలో మన ఉమ్మడి జిల్లా జవాన్ గోరంట్ల మండలానికి చెందిన మురళీ నాయక్ భరతమాత సేవలో వీరమరణం పొందడం జరిగింది. ఆ మురళీ నాయక్ ఆత్మకు శాంతి చేకూరాలని శ్రీ ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ తరపున మనందరం కూడా రెండు నిమిషాల పాటు మౌనం పాటిద్దాం. అందరూ కూడా లేచి నిలబడాలి. ఓం శాంతి శాంతి శాంతి.
అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా. అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా. మూడు వారిన జీవితాలలో ఆమని చిగురించదా, మోము పైన చిరునవ్వులు చిందులేస్తూ ఉండవా, బీడువారిన భూమిలో నా వాన జల్లు కురియదా, నింగికేసి చూస్తూ ఉన్న రైతు ఆశను తీర్చదా, కష్టాల కన్నిటిలోనా సాగిపోయే బతుకునావా, కష్టాల కన్నిటిలోనా సాగిపోయే బతుకునావా, అలలకేమి అదరకుండా గమ్యం చేరదా.
అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా. ఓడిపోయానని వాడిపోకుండా వాలిపోకురా సోదరా, ఓటమన్నది గెలుపుకేమో పూల బాటరా సోదరా. అలుపు ఎరుగని నీ జీవితంలో ఆనందమే నిండురా, అనుకున్నది సాధించడంలో రేయి పగలు కృషి చెయ్యరా. అందని ద్రాక్ష పుల్లనా అది అందుకుంటే చాలా తీయనా, అందని ద్రాక్ష పుల్లనా అది అందుకుంటే చాలా తీయనా. అందమైన జీవితంలో అడుగు వేయరా. అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా. మంచి పనులతో నీ జీవితాన్ని మార్చుకోరా సోదరా, మహద్భాగ్యమైన ఈ జీవితాన్ని సుందరంగా మలుచుకో. ఈ జీవిత బాటసారికి ఇన్ని కష్టాలు ఎందుకో, కష్టాలలోనే జీవిత సారం ఉంది తెలుసుకో. అంతటి సూర్యుడుకైనా తప్పలేదు రాహుకాలం, అంతటి సూర్యుడుకైనా తప్పలేదు రాహుకాలం. అల్పజీవికైన కష్టకాలం తప్పదురా. అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా. అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా, అందలేదనుకుంటే అది పొరపాటురా.
పరుగు పందెం కావచ్చు, పాటల పోటీ కావచ్చు, పోటీ పరీక్షలు కావచ్చు, పొలిటికల్ ఫైటు కావచ్చు, ఎంతమంది పాల్గొన్నా గెలిచేది మాత్రం ఒక్కరే. అంత మాత్రాన మిగతా వారిలో సత్తా లేనట్టేనా?
అస్సలు కాదు. గెలిచినోడిది ఈ రోజు మాత్రమే, తెల్లారితే అది గతం. కానీ ఓడినోళ్లకు రేపు ఎల్లుండి ఇట్లా ముందు ముందు భవిష్యత్తు చాలా ఉంది. అవకాశాన్ని ఆకాశమే అద్దుగా చేసుకొని అహర్నిశలు కృషి చేసి విజయం కోసం పరితపించే వారి కోసం, అలాగే చిన్న చిన్న కష్టాలకే క్షణికావేశానికి లోనవుతున్న వారిలో ధైర్యాన్ని స్థైర్యాన్ని నింపి బంగారు భవిష్యత్తు ముందుందని తెలియజేయడం కోసం సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల పూర్వ విద్యార్థులు చేసిన చిన్న ప్రయత్నమే ఈ అందమైన జీవితం పాట. ఓటమికి ఈ పాట బహుమతి. ఈ పాట వల్ల ఏ ఒక్కరి జీవితంలోనైనా మెనుగురు పురుగంత వెలుగు నిండినా అదే మా పాటకు మీరిచ్చే బహుమతి.
ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం.
Three forty one excellent honey శబాష్ మా. త్రీ ఫార్టీ త్రీ శబాష్ మా శబాష్. త్రీ ఫార్టీ ఫైవ్ శబాష్ మా. వెరీ గుడ్ మా, వెరీ గుడ్ మా, వెరీ గుడ్ మా. త్రీ ఫిఫ్టీ శబాష్ మా శబాష్ సూపర్ మా. Three fifty one group one group one group one. Three fifty six three fifty seven super timing మా. Very good, wonderful timing, wonderful timing. Go శబాష్ go శబాష్. Four minutes wonderful command. Group one group one group one group one command energy. Group one group one four point six group one group one four point nine group one group one group one four twelve శబాష్ మా శబాష్. Four command group one group one group one group one శబాష్ మా శబాష్ శబాష్. Four nineteen wonderful running Karnataka. Four twenty one four twenty three శబాష్ శబాష్ very good very good. Four twenty seven four twenty eight శబాష్ group one group one four thirty one శబాష్. Four thirty three group one శబాష్ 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 super very good very good. Four thirty eight come on శబాష్ మా శబాష్. One four forty three four forty four శబాష్ very good very good. Four forty eight four fifty nine very good శబాష్. Four fifty four come on come on right right. Four fifty eight four fifty nine శబాష్ మా శబాష్ మా very good. Group one four group one four group two group two group two group two group two group two five point ten five point seven five twelve five fifteen five seventeen five nineteen. Come on, come on, come on, one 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 five twenty six. Very good Baba. Super. Very good. Five thirty one wonderful running wonderful running. Very Four forty, five forty, five forty four, come on, go go, five forty two, very good, come on, come on అండి, very good, come on, come on, super మా, super. Five fifty, come on, very good, very good. Six zero, six zero, group three, six one, six sixty, శబాష్ మా, వెరీ గుడ్ మా. Six ninety, six twenty, very good మా. Six twenty two, శబాష్, very good, very good, super, wonderful, wonderful. Six thirty మా, శబాష్, very good. Group four, group four, group four, group four. Six point forty five, six forty six, six forty eight, come on, run, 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 come on, come on, come on. Six fifty, శబాష్, very good. Seven point two minus, very good. అదే స్టెప్ ఫాలో కావాలి. Very good. Very good. శబాష్, శబాష్, very good. Come on, come on, very good, go శబాష్.
గుడ్డు నేను కలిపిండే అస్సలు.
వాటర్ బాబు. లైట్ సౌండ్. రామ్మ, ఫోటో తీసుకుందాం.